ప్రభు నామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఉదయకాలం నాయన మీ పాదాల చెంత చేరి మేము స్తుతించి ఆరాధించి కృపనిచ్చారు. ఈ దినాన్ని మాకు ఆశీర్వాదకరంగా చేయండి. మీకు వందనాలయ్యా. వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. లూకా సువార్త నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందామండి. ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఈ లేఖ భాగం ఈ లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే ప్రభు అనుగ్రహ సంవత్సరమును ప్రకటించుట అనేది పాత నిబంధనలోని జూబ్లీ సంవత్సరంగా మనం చూడవచ్చండి. ఆ జూబ్లీ సంవత్సరం యొక్క నెరవేర్పును ఇక్కడ మనకి సూచిస్తుంది. దీనిలో అప్పులు రద్దు చేయబడతాయి, బానిసలు విముక్తి పొందుతారు, ఇంకా భూమి దాని అసలు యజమానులకు తిరిగి ఇవ్వబడుతుంది. యేసు ప్రభువారు దానిని ఆధ్యాత్మిక విముక్తి, పాపక్షమాపణ మరియు దేవుని కృపను ప్రకటించటం ద్వారా తనను తాను మెస్సయ్యగా ప్రకటించుకున్నారు. ఇది దేవుని క్షమాపణ మరియు రక్షణను ఉచితంగా పొందే సమయము. దీనికి విశ్వాసము అవసరమని లేఖనం మనకి తెలియపరుస్తూ ఉంది. జూబ్లీ సంవత్సరము ఇశ్రాయేలీలకు స్వేచ్ఛను తెచ్చింది. లేవి కాండము ఇరవై ఐదు ఎనిమిది నుంచి పదమూడు వచనాలు చూసినట్లయితే ఇశ్రాయేలీలకు స్వేచ్ఛను తెచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభువారు దీనిని సూచిస్తూ తన ద్వారా ప్రజల పాపము నుంచి, బానిసత్వం నుండి విముక్తి పొందుతారని ప్రకటించారు. జూబ్లీలో అప్పులు రద్దు అయినట్లే యేసు ప్రభువారు పాపాలను క్షమించి దేవునితో సంబంధాన్ని పునరుద్ధరించడానికి వచ్చారని ఈ లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఇది కేవలం భౌతిక భౌతికంగా విముక్తి పొందటం కాదు, కానీ దేవునితో విడిపోయిన మానవ జాతికి ఆధ్యాత్మిక స్వేచ్ఛను మరియు నూతన జీవితాన్ని అందించేటట్లుగా ఈ సమయాన్ని సూచిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే అనుగ్రహ సంవత్సరంగా కూడా ఈ సంవత్సరము చూడవచ్చు. దేవుడు తన కృపను ఉచితంగా ఎటువంటి మరి కర్మలు లేకుండా అందిస్తున్న కాలంగా మనం చూడవచ్చు.
దీనిని విశ్వాసం ద్వారా మాత్రమే స్వీకరించగలమని లేఖనం మనకి తెలియపరుస్తూ ఉంది. యేసు ప్రభువారు తన పరిచర్య ప్రారంభంలో యెషయా అరవై ఒకటి ఒకటి నుంచి రెండును మనం చూసినట్లయితే, తాను పేదలకు సువార్తను ప్రకటించటానికి, గాయపడిన వారిని స్వస్థపరచడానికి, బంధించబడిన వారికి విడుదల ప్రకటించటానికి వచ్చానని చెప్పినట్లుగా మనం అక్కడ వాక్య భాగంలో చూస్తాం. ఈ యొక్క వచనము అనేది యేసు ప్రభు యొక్క పరిచర్యను, ఆయన ద్వారా లభించే ఆధ్యాత్మిక విముక్తిని, క్షమాపణను మరియు దేవుని కృపను కనుపరుస్తున్నది. ఇది పాత నిబంధనలోని జూబ్లీ సంవత్సరం యొక్క నెరవేర్పుగా ఈ వచనాన్ని మనము చూస్తున్నాం. నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన సువార్తను ప్రకటించి ఆయన సత్య ఆయన సత్యవాక్యమును మనం గ్రహించటానికి ఆయన మన కొరకే ఈ లోకానికి వచ్చి ఆయన మన పాపశాపములన్నిటిని ఆయనపై వేసుకుని ఆయన సిలువలో ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన లేచారు. ఆయన మనకి పాప విముక్తిని, మనకి బానిసత్వం నుంచి, శాపం నుంచి, మరణం నుంచి విడుదలిచ్చారు. ఆయన్ని ఎవరైతే రక్షకుడిగా అంగీకరిస్తారో వారందరూ కూడా ఆయన పిల్లలుగా మరి ఆయన స్వీకరిస్తారు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అయితే ఎందరు అంగీకరించెదరో ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని కుమారులవుటకు అధికారాన్ని ఇస్తున్నారు. హృదయమందు విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి. ఈ రెండు విషయాలలో దేవుని యొక్క కృప ఎవరినైతే తాకుతుందో వారందరూ కూడా ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. వారు రక్షింపబడతారు. ఆ రక్షణ పాపము నుంచి, శాపము నుంచి, మరణం నుంచి కూడా మనకి విడుదలిస్తుంది. అటువంటి గొప్ప రక్షణను ప్రతి ఒక్కరూ పొందుకోవాలని దేవుని యొక్క చిత్తం. ఆ చిత్తానికి లోబడి మనము ప్రభు యొక్క సువార్తను ప్రకటించటానికి మనల్ని దేవుడు పిలుచుకున్నాడు కనుక ఆయన సువార్తను ప్రకటిస్తూ అనేకులను దేవుని యొద్దకు నడిపించటానికి దేవుని యొక్క కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. ఇదేనా వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, మీకు వందనాలు మా తండ్రి. మీ కృప మమ్మల్ని ప్రభా నాయన రక్షిస్తూ వచ్చింది ప్రభా, రక్షణలోనికి నడిపించింది. అటువంటి కృప మా ప్రజలందరికీ దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.